హలో ఫ్రెండ్స్, నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన రెండో విడత అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత మోడీతోటి ద్వైపాక్షిక చర్చలు జరిపారు. ఈ ద్వైపాక్షిక చర్చల్లో భాగంగా అనేక ప్రతిపాదనలు, ఒప్పందాలు అయితే జరిగినాయి. మోడీ పర్యటన విజయవంతమైందని ప్రభుత్వం ప్రకటించింది. కానీ మోడీ పర్యటనలో అతి ముఖ్యమైనది ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న యుద్ధ విమానాల్లో F thirty five అనేది అత్యంత ఆధునికమైనవి మరియు అత్యంత వేగవంతమైనది. అనేక రాడార్ వ్యవస్థ దాదాపు ప్రపంచంలోని ఏ రాడార్ వ్యవస్థలు కూడా వీటిని ఖచ్చితంగా గుర్తించలేవు. ఇవి అనుకున్న లక్ష్యాలను, టార్గెట్లను హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంలో ఛేదిస్తాయనే పేరు వీటికి ఉంది. F thirty five ఈ యుద్ధ విమానాల విక్రయాన్ని ఇప్పుడు భారత్కు ఇప్పుడు ఆఫర్ చేసింది. ఎందుకంటే అమెరికా తన ద్వైపాక్షిక సంబంధాల్లో భాగంగా యుద్ధ విమానాలను కేవలం తనకు అత్యంత సన్నిహిత దేశాలైన చైనా మరియు రష్యాలతో ఎలాంటి రక్షణ ఒప్పందాలు లేని దేశాలకు మాత్రమే విక్రయిస్తూ వచ్చింది. తయారీలో నాటో దేశాలైన బ్రిటన్, ఇటలీ, నార్వేలు కూడా పాల్గొన్న అన్ని దేశాలు సంయుక్తంగా వీటిని తయారు చేసిన అమెరికా దీనిపైన గుత్తాధిపత్యం ఉంది. ఎవరిని విక్రయించాలి, ఎవరికి ఏం చేయాలన్నా అమెరికా నిర్ణయం తీసుకుంటుంది. మనకు ఈ F thirty five ప్రతిపాదన ఎందుకు చేసింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇప్పుడు ఇండియాకు F thirty five యుద్ధ విమానాలను విక్రయించడానికి ప్రతిపాదన వెనుక అనేక వ్యూహాలు ఉన్నట్టు తెలుస్తుంది. అసలు ఈ ప్రతిపాదన కార్యరూపం దాలుస్తుందా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగానే మిగిలింది. ఎందుకంటే ఇప్పటికే మనం రష్యా నుండి ఎస్ ఫోర్ హండ్రెడ్ రాడార్ వ్యవస్థను మనం కొనుగోలు చేసాం. ఆల్రెడీ ఇప్పటికీ మన దేశంలో అవి వచ్చాయి. మిగిలినవి కూడా కొన్ని నెలల్లోనే భారతదేశానికి అందనున్నాయి. ఇప్పుడు రష్యా నుండి కొనుగోలు చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ రాడార్ వ్యవస్థ మరియు F thirty five యుద్ధ విమానాలు కూడా మన దగ్గరనే ఉంటే ఆ రెండింటిని ఏ విధంగా కోరిలేట్ చేసుకోవచ్చు అనేది మనం దాని మీద పరిశోధనలు చేసే అవకాశం ఉంది. So S four hundred radar వ్యవస్థ ఉన్న మనకు అమెరికా తన F thirty five యుద్ధ విమానాలను విక్రయిస్తుందా అనేది ప్రశ్న. విక్రయించిన దీనిపైన అనేక ఆంక్షలు విధించే అవకాశం ఉంది. భారత విదే విదేశాంగ శాఖ కూడా ప్రకటించిన దాని ప్రకారం ఏంటంటే ఇది కేవలం ప్రస్తుతం ప్రతిపాదన మాత్రమే. ఈ ప్రతిపాదన కార్యరూపం దాల్చడానికి చాలా టైం పడుతుంది. ఇది ప్రతిపాదన అనేక దశల్లో సవివరమైన చర్చలు జరిగిన తర్వాత మాత్రమే ముందుకు సాగే అవకాశం ఉంది. ప్రస్తుతం భారత్ అమెరికా నుండి దాదాపుగా యుద్ధ విమానాలు కొనుగోలు చేయటం లేదని చెప్పాలి. ఎందుకంటే భారత్ ఎక్కువ తన ఆయుధ సంపత్తి పైన రష్యా మీదనే డిపెండ్ అయి వస్తూనే వస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ మన రాడార్ వ్యవస్థను కొనుగోలు చేసేటప్పుడు కూడా అమెరికా తన ఆంక్షలను విధించడానికి సిద్ధపడింది. కానీ చివరికి భారత్ ఒత్తిళ్లకు తలొగ్గి భారత్కు మినహాయింపు ఇచ్చింది. ఈ రాడార్ వ్యవస్థను తీసుకునేటప్పుడు అనేక ఒత్తిళ్లు చేసిన ఆ ఒత్తిళ్లకు భారత్ తలొగ్గక రాడార్ వ్యవస్థను కొనుగోలుకే మొగ్గు చూపడం జరిగింది మనం. అయితే ఇప్పుడు అమెరికా తన F thirty five యుద్ధ విమానాన్ని ఇంకో వ్యూహం కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడే ఇంతకు ముందే మనం ఐదో తర యుద్ధ విమానాల తయారీలో సుఖోయి ఫిఫ్టీ సెవెన్ తయారీలో మనము భాగస్వామ్యమైన గతంలోనే. కానీ రష్యా మనకు పూర్తి స్థాయి టెక్నాలజీ బదిలీ చేయడంలో చేయడంలో కొంత గ్యాప్ ఉండడంతో ఆ ప్రాజెక్ట్ నుండి అయితే మనం అయితే బయటకు వచ్చాం. కానీ మళ్ళా ఈ సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్లో మనం చేరే అవకాశం ఉంది, అక్కడ నుండి ఐదో తరం యుద్ధ విమానాలు కొనే అవకాశం ఉందనే దృష్టితోటే మనకు ఈ ఆఫర్ చేసిందా అనేది కూడా చూడాల్సింది. అదేవిధంగా భారత్ కూడా ఇప్పటికే ఐదో తరం యుద్ధ విమానాల తయారీకి ప్రణాళికలు సిద్ధం చేసి ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేసింది. హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఐదో తరం యుద్ధ విమానాల తయారీపై అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ పరిశోధనల్లో భాగంగానే ట్వంటీ థర్టీ సిక్స్ కల్లా ఐదో తరం యుద్ధ విమానాలు మన చేతికి వచ్చే అవకాశం ఉంది. గతంలో ఇండియాలోని అనేక ప్రాజెక్ట్ ప్రాజెక్టులను పరిశీలిస్తే ట్వంటీ థర్టీ సిక్స్ టార్గెట్ పెట్టుకుని ట్వంటీ ఫార్టీ వరకు అయినా మనకు అందే అవకాశం ఉంది. ప్రపంచంలో ఇప్పటికీ ఐదో తరం యుద్ధ విమానాలు కలిగిన రష్యా, చైనా అండ్ అమెరికాలే. చైనా వద్ద జే థర్టీ వన్ ఐదో తరం యుద్ధ విమానాలు ఉన్నాయి. ఈ జే థర్టీ వన్ యుద్ధ విమానాలను పాకిస్తాన్ కూడా విక్రయించడానికి ఆల్రెడీ అన్ని మార్గాలు సుగమమైనాయి. అంటే ఈ చైనా జే థర్టీ వన్ యుద్ధ విమానాలు మరియు పాకిస్తాన్ వద్ద కూడా రెండు రెండు దేశాల వద్ద ఐదో తరం యుద్ధ విమానాలు ఉండడం, మన దగ్గర ఐదో తరం యుద్ధ విమానాలు లేకపోవడంతో మన స్వదేశీ పరిజ్ఞానంతో తయారయ్యే యుద్ధ ఐదో తరం యుద్ధ విమానాలు వచ్చే వరకు ఈ రెండు దేశాలతోటి ఈ ఐదో తరం యుద్ధ విమానాలలో మనం వెనుకబడి ఉంటాము. ఏమైనా ఇబ్బందులు తలెత్తితే వాటిని ఎట్లా ఎదుర్కొన్నాలో అనేది కూడా ఆ స్థాయిలో ప్రణాళిక చేసుకుంటూ పోవాల్సి ఉంది. కానీ ఇప్పుడు కూడా మనం అమెరికా నుండి F thirty five యుద్ధ విమానాలు కొనుగోలు చేస్తే విమానాలను ఏ స్థాయిలో భారీ స్థాయిలో అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే లేదు. ఇండియా కూడా దాదాపుగా విదేశాల నుండి ఆయుధ దిగుమతిని తగ్గించుకుంటూ తన సొంత ఆయుధాలను ఉత్పత్తి చేసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తుంది. అదే క్రమంలో ఈ గ్యాప్ లో మన ఐదో తరం యుద్ధ విమానాలు మనకు వచ్చే మనము తయారు చేసుకునే వరకు F thirty five ని విమానాలను కొనుగోలు చేసే అవకాశం అయితే ఉంది. ఈ F thirty five అనేది దాదాపుగా వన్ పాయింట్ సిక్స్ మ్యాక్స్ వేగంతో, మ్యాక్స్ వేగం అంటే దాదాపుగా ధ్వని వేగానికి వన్ పాయింట్ సిక్స్ రేట్ల వేగంతో ఇది ప్రయాణం చేస్తుంది. ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న అత్యంత ఆధునికమైన యుద్ధ విమానాల్లో F thirty five అనడంలో సందేహం లేదు. ఈ F thirty five ని కొనుగోలు చేస్తే మాత్రం చైనా మరియు పాకిస్తాన్ మీద కొంత పై చేయి సాధించే అవకాశం అయితే ఉంది మనం.